హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా సెవెంటీన్త్ టాపిక్ ఏపీ మరియు టిఎస్ అంటే తెలంగాణ వాళ్ళకి సంబంధించిన రాష్ట్రాలు చిహ్నాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది చాలా చాలా ముఖ్యమైన టాపిక్. అంతేకాకుండా స్కూల్ పిల్లవాడి నుంచి కాంపిటేటివ్కి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి తెలుసుకోవాల్సిన టాపిక్. పైగా ఎగ్జామ్స్లో హండ్రెడ్ పర్సెంట్ అడుగుతున్న టాపిక్ ఇది. సో వీటికి సంబంధించి తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ రాష్ట్ర పక్షి పాలపిట్ట. దీని యొక్క శాస్త్రీయ నామం కొరాసియస్ బెంగాలెన్సిస్. నెక్స్ట్ రాష్ట్ర జంతువు జింక. దీని యొక్క శాస్త్రీయ నామం యాక్సిస్ యాక్సిస్. నెక్స్ట్ రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు. దీని యొక్క శాస్త్రీయ నామం ప్రోసోపిస్ సైసిజెరా. అయితే జమ్మి చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే పాండవులు ఆయుధాలను ఈ చెట్టుపైనే ఉంచారు, దాచారు ఫ్రెండ్స్. అంతేకాకుండా విజయదశమి రోజున ఈ చెట్టుకు పూజ చేస్తారు. నెక్స్ట్ రాష్ట్ర పుష్పం తంగేడు పువ్వు. దీని యొక్క శాస్త్రీయ నామం కేషియా అరిక్యులేటా. హైటెక్ విజయరాయసం బుక్లో ఇవే ఇచ్చారు ఫ్రెండ్స్. అయితే మరికొన్ని తెలంగాణ రాష్ట్ర చిహ్నాలకు సంబంధించి చూద్దాం ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్ర అధికారిక ఛానల్ యాదగిరి. తెలంగాణ రాష్ట్ర అధికారిక పండుగలు బతుకమ్మ, బోనాలు. తెలంగాణ రాష్ట్ర అధికారిక ఫలము మామిడికాయ. తెలంగాణ ప్రజల ప్రధాన ఆహారము గటుక, జొన్న సంకటి, వరి అన్నము. తెలంగాణ రాష్ట్ర అధికారిక క్రీడ కబడ్డీ. తెలంగాణ రాష్ట్ర అధికారిక నది గోదావరి. తెలంగాణ రాష్ట్ర చేప కొర్రమీను. నెక్స్ట్ వన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ రాష్ట్ర పక్షి రామచిలుక. దీని యొక్క శాస్త్రీయ నామం సిట్టాసిఫోమ్స్. నెక్స్ట్ రాష్ట్ర జంతువు కృష్ణ జింక. దీని యొక్క శాస్త్రీయ నామం బ్లాక్ బక్. నెక్స్ట్ రాష్ట్ర వృక్షం వేప చెట్టు. దీని యొక్క శాస్త్రీయ నామం అజాదిరచ్తా ఇండికా. నెక్స్ట్ రాష్ట్ర పుష్పం మల్లె పువ్వు. దీని యొక్క శాస్త్రీయ నామం జాస్మినం సాంబాక్. నెక్స్ట్ రాష్ట్ర గేయం లేదా రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి. దీన్ని రచించినది శంకరంబాడి సుందరాచారి. రాష్ట్ర శాస్త్రీయ నృత్యం కూచిపూడి. రాష్ట్ర క్రీడ కబడ్డీ. రాష్ట్ర భాష తెలుగు. రాష్ట్ర ఫలం మామిడి. దీని యొక్క శాస్త్రీయ నామం మాంగిఫెరా ఇండికా.
మరొకటి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్వీట్ పూతరేకు, దీన్నే పేపర్ స్వీట్ అని కూడా అంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టాపిక్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. స్కూల్ పిల్లల్ని మొదలుకొని కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి ఈ టాపిక్ గురించి క్లియర్గా తెలుసుకోవాలి. అంతేకాకుండా ప్రీవియస్ పేపర్స్లో చూసుకున్నట్లయితే ఖచ్చితంగా బిట్స్ అడిగే టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు వీలైతే నోట్బుక్లో రాసుకోండి లేని పాయింట్స్. అంతేకాకుండా మీకు ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే అందిస్తాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు అందించండి ఫ్రెండ్స్. మీరు చేసే like and subscribe and comment అనేవి నాకు ఎంకరేజ్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్ చేయాలనే తపన ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ మన ఛానల్ను ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.